Hi hello welcome to our channel. ఇక్కడ నేనైతే మా అక్క కోసం రేగికాయలు అయితే తీసుకుంటున్నానండి, రేగి వడియాలు పట్టడానికి. బెంగళూరులో దొరకవు, ఇంకా అందుకని చెప్పేసి అక్క అడిగింది చేసి పంపించమని, అందుకే అక్క కోసం తీసుకున్నాను. ఈ రేగిపళ్ళ సీజన్ ఎండింగ్కి వచ్చేసిందండి, అందుకే దొరకడం కూడా చాలా కష్టమైంది. ఇంకా నేను మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు కూడా చూశాను దొరుకుతాయేమోనని, ఇంకా అక్కడెక్కడ దొరకలేదు. ఇంకా అందుకే ఇక్కడైతే ఇంకా తీసుకున్నాను అనమాట నేను. ఇంకా అవన్నీ కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ మాకు చేయడానికి ప్లేస్ అంతగా కుదరదు, ఇంకా అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే ఇంకా అమ్మ అమ్మని కడగమన్నాను నేను వీడియో తీద్దామని. ఇంకా అమ్మ కడిగిందనమాట. ఇంకా అన్నీ దగ్గర పెట్టుకున్నాను, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, బెల్లం దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పుచ్చులు చూస్తున్నాము. బయట అయితే బయట కొనుక్కుని తినొచ్చు తినాలనిపించినప్పుడు, కానీ వాళ్ళు ఇలా నీట్గా ఇలాగా ఇలా మెయింటైన్ చేయరు కదా, పుచ్చులు అవి చూసి ఇలా ఇదిగా చేయరు కదా, ఏమో చెప్పలేం. మనకి నచ్చినట్టు మనం చేసుకుంటే ఇదే వేరు కదా. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇక్కడ నేను మొత్తం పుచ్చులు అవన్నీ కూడా అయితే అమ్మ నేను ఇద్దరం కలిసి చూసామన్నమాట. ఇంకా చూసి ఇంకా నేనైతే వీటిని చూసిన తర్వాత తాగుతానా, ఇంకా మధ్య మధ్యలో ఇంకా ఒకటి రెండు కాయలు ఇంకా అలా తింటూ ఉన్నాను సాల్ట్తో. ఈలోపు అమ్మ డ్రింక్ తెచ్చిందనమాట. ఇంకా వేసవకాలం వచ్చేసింది కదండి, ఇంకా తాగుతావా అంటే ఇంకా అమ్మకే నాకు పోసాను అనమాట రెండు గ్లాసులో. ఇంకా అమ్మకు కొంచెం ఇచ్చి నేను కొంచెం తీసుకున్నాను. అసలు అయితే ఇవి తీసుకుని వన్ డే కంప్లీట్ కూడా అయిపోయింది. ఒక్కదాన్నే చేద్దామంటే ఇంకా వీడియో తీసుకుంటే ఇది చేయాలంటే కష్టం కదా, పుచ్చులు అవన్నీ కూడా చూడాలి కదా. మేము పుచ్చులు అవన్నీ చూసి చేసేటప్పటికే మాకు ఇద్దరు చూసినా సరే ఇంచుమించు హాఫ్ అన్ అవర్ అలా పట్టేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మ హెల్ప్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే మా నాన్న సౌదీ అరేబియాలో పనిచేసేటప్పుడు ఇంకా అక్కడ నుండి చాక్లెట్స్ కానీ అవి ఇవి ఏవో పంపిస్తూ ఉండేవారు. ఇంకా వాటితో పాటు ఇంకా ఇవి అయితే పంపించారనమాట. ఇదైతే అల్యూమినియం, ఇంకా రెండు పంపించారు. ఇంకా ఒకటేమో మా రెండో అక్క తీసుకుంది, ఇంకొకటేమో ఇంట్లో ఉంచారు. శనగల రాయిలో చేద్దాం అన్నట్టు తీసాను కానీ నాకు అంత ఇదిగా అనిపించలేదు. అందుకే ఓన్లీ పచ్చిమిర్చి జీలకర్ర మాత్రమే శనగల రాయిలో చే నూరాను అనమాట. ఇందులో దంచడం మాత్రమే కుదురుతుంది కదా, నూరడం కుదరదు. అందుకే శనగల రాయిలో నూరిన తర్వాత ఇంకా అప్పుడు అందులో దంచాను అనమాట రేగిపళ్ళు వేసి.
ఇదైతే చాలా వెయిట్ ఉందండి, నాకైతే చేయి బాగా నొప్పి వచ్చింది.
అలవాటు ఉంటే ఆధార్ వేరండి, అలవాటు లేదు కదా, అంటే అస్తమానం వీటితో పని చేయలేం కదా. ఇంకా అప్పుడప్పుడు చేసేదానికి ఇంకా అలాగే అనిపిస్తుంది. ఇంకా నేనైతే కొంతసేపు దంచాను, ఇంకా తర్వాత అయితే అమ్మని దంచమని చెప్పాను.
ఇక్కడైతే అంతా పట్టదు కదండి, అందుకే కొంచెం కొంచెం చేసుకుంటూ మళ్ళీ దాన్ని మిక్స్ చేసుకుంటూ మళ్ళీ మధ్యలో బెల్లం కలుపుతూ సాల్ట్ కలుపుతూ ఇంకా పచ్చిమిర్చి సరిపోకపోతే మళ్ళీ వేస్తూ ఇంకా అలా అడ్జస్ట్ చేస్తూ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకే ఒక్కటి ఉంది, వడియాలు పెట్టడం ఒకటి మాత్రమే మిగిలింది. ఇక్కడైతే నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడైతే ఈ చిన్న టేబుల్ నేను కిచెన్ నుండి తీసుకురావడానికి అయితే చాలా ఇబ్బంది అయిందండి. అసలు వేరే ఒకరు ఉంటే కొంచెం ఫ్రిడ్జ్ పైనుండి ఇవ్వడానికైతే వీలుండేది. ఒక్కదాన్నే తీసానేమో ఇంక అదేమో ఆలోచించలేదు. పైకి పెట్టే తీసాను కానీ ఆ వెయిట్ అది బాగుంది. ఆ టేబుల్ ఇంచుమించు పావు గంట అలా పట్టేసింది నాకు ఈ టేబుల్ దగ్గరే. ఒకవైపు ఏమో ఈ టేబుల్ తీయడం కుదరట్లేదు, ఇంకొక వైపు ఏమో టైం అవుతుంది. మా అబ్బాయి స్కూల్ నుండి వచ్చేస్తాడు, వచ్చేస్తే ఇంకా పెట్టడం కుదరదు. ఇంకా పిల్లలు కదండి, చేతులు పెట్టి అలా ఇలా ఇది చేస్తాడు. అందుకే మా అబ్బాయి వచ్చేలోపు పెట్టేయాలని అనుకున్నాను, కానీ చాలా ఇబ్బంది అయింది ఈ టేబుల్ వల్ల. ఇంకా ఎలా అని అయితే తీసేసాను అనమాట లాస్ట్కి. ఇంకా ఎవరన్నా అమ్మగాని ఎవరన్నా హెల్ప్ వస్తారో అప్పుడు తీయొచ్చులే అనుకున్నాను, కానీ ఇంకా ఆ టేబుల్ దగ్గరే ఉంది నా మైండ్ అంతా. ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ట్రై చేశాను. అంతే కదండి, మనం చెయ్యందే మనం ప్రయత్నించకుండా ఏది ఎలా ఉంటుందో అనేది మనకి తెలియదు. అందుకే నేను ట్రై చేసి చేసి చేశాను, ఆ టేబుల్ బయటకు తీసుకురాగలిగాను. ఇదంతా అయ్యేటప్పటికైతే ఎండ కొంచెమే ఉంది. ఇంకా సర్లే ఎంతైతే అంత ఆరుతాయిలే అని చెప్పేసి అయితే ఇంకా నేను పెట్టడానికి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఆ టేబుల్ మీద చున్నీ వేసాను, అది నిన్ననే నీట్గా వాష్ చేసేసాను అనమాట. పొడుగు ఉంటుంది కదా, ఇంకా ఒకవైపు నుండి అయితే నేను వేసుకున్నాను, ఇంకొక వైపు ఇంకా వడియాలు అవి పెట్టేసిన తర్వాత ఇంకా వాటి మీద కప్పొచ్చు, దుమ్ము అవి పడకుండా పైగా ఎగిలాగే వస్తాయి కదా, అందులో బెల్లం అవన్నీ వేసాం కదా, ఇంకా అవి వాలకుండా కూడా ఉంటాయని చెప్పేసి ఇంకా అలా వేసాను చున్నీని. ఇక్కడైతే ఫస్ట్ అయితే పెద్దగానే వేసేసానండి, ఇంకా అంత పెద్దగా ఎందుకు, ఇంకా బెంగళూరు అక్క వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వదిన వాళ్ళు కూడా ఉంటారు. అన్నయ్య అంటే అన్నయ్య వాళ్ళు వేరే చోట, అక్క వాళ్ళు వేరే చోట. ఇంకా చిన్న చిన్నగా వేస్తే ఇంకా అక్క వాళ్ళకి వదిన వాళ్ళకి ఇద్దరికి సరిపోతాయి కదా అని చెప్పేసి అయితే ఇంకా తర్వాత కొంచెం కొంచెం పెట్టడం స్టార్ట్ చేశాను.
ఇక్కడైతే
అయితే ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయ్యి ఇంకా వీడియో కట్ అవుతూనే ఉంది మధ్య మధ్యలో. నాకు ఇలా ఈ వడియాలు పట్టడం, అదే ఇంట్లో వాళ్ళ గురించి ఇలా పట్టడం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పుడు ఎవరన్నా చేస్తే మనమే ఇది చేయడమే కాదు, మనం కూడా చేసి పెడితే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది నేనైతే అర్థం చేసుకున్నాను. ఇంకెప్పుడు కూడా అక్క వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వడియాలు పెట్టేవడం అలా ఇలాగా తీసుకోవడం అయితే తినడం, లేదంటే లేదు, అలా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే ఇలా పట్టానో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే చెప్పా కదండి ఈగలయ్యి వాళ్తాయి అని చెప్పేసి, అప్పటికే లైట్గా స్టార్ట్ అయినాయి. ఇంకా ఆ చున్నీ ఇంకొక వైపు వదిలిన సగం పైన కప్పాను అనమాట వడియాల మీద. ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి రానే వచ్చేసాడు. ఇంకా నా పని అయింది. ఇంకా ఫైవ్ మినిట్స్కి ఇంక ఈయన వచ్చాడనమాట. ఇంకా ఉరుక్కుంటా వస్తున్నాడు, నేను అక్కడ ఏం చేస్తున్నానా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ తీసి ఇచ్చాడండి. డైలీ అంతే, డైలీ లంచ్ బాక్స్ ఓపెన్ చేయమని చెప్పేసి ఇస్తాడు నాకు, లేదంటే ఆయనే ఓపెన్ చేసేస్తాడు. ఓపెన్ చేస్తే ఇంక మొత్తం ఎప్పుడు కూడా మెయిన్ ఖాళీగానే తీసుకొస్తాడండి బాక్స్. ఎప్పుడు కూడా అన్నం మిగిల్చడం అటువంటి ఏమీ ఉండవు. ఇంకా నేను వెరీ గుడ్ అంటాను. ఇంకా దాని ఒక్క ఆ ఒక్క పదం గురించి ఇంకా డైలీ చూపిస్తాడనమాట బాక్స్.
ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా కాళ్ళు చేతులు అవి కడిగించేసి ఇంకా ఇక్కడైతే నేను స్నాక్స్ పెట్టాను. కర్టెన్ సరి చేయమని చెప్తే ఇంకా వెళ్ళి సరి చేస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే బిస్కెట్స్ తింటున్నాడు.
తగ్గేది తీసుకురా, డైరీలో చూద్దాం. ఎక్కడ పెట్టావు? బయట చూ, బయట చూడు. ఓపెన్ చేయి, నేను చూస్తాను, ఇవ్వచ్చుగా. నేను చూద్దాం.
ఇక్కడ ఇక్కడ బో
సరే సరే చూస్తున్నాను. హాలిడే అదేంటి హాలిడే అని ఇవ్వలేదుగా ఇక్కడ. ఎక్కడ
రేపైతే హాలిడే అని చెప్పాడు. ఇంకా డైరీలో చూస్తే ఇక్కడ హాలిడే అని ఏమీ రాయలేదు. అయితే వాళ్ళ మిస్కి ఫోన్ చేసి కనుక్కున్నాను అనమాట, రేపు శివరాత్రి అంట, ఇంకా గ్రూప్లో పెడదామని చెప్పేసి ఇంకా ఆగారంట. ఇక్కడ కవర్ తీసాడు ఎందుకో చెప్పనా అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడంట. అది ఊరికనే కాదు, ఈయన ఎక్కువ చెక్కలతో ఆడుతూ ఉంటాడు. ఆ చెక్కలు ఇంట్లో అస్తమానం పెడుతున్నాడని చెప్పేసి నేనైతే ఇంటి వెనకాల బయట పెట్టేశాను. ఇంకా వాటి కోసం అయితే వెళ్తున్నాడు అనమాట. ఆ చెక్కలన్నీ ఇగోండి ఇవి, ఈ చెక్కలన్నీ కూడా కవర్లో వేసుకుని అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడతాడనమాట. వీటిని మాత్రం అస్సలు వదలడండి. ఆ చెక్కలు ఆ రాళ్ళు వీటితోనే ఉంటాడు ఎక్కువ.
ఇంకా చల్లబడిపోయింది కదా అని చెప్పేసి అయితే నేను లోపలికి తెచ్చేసాను రేగి వడియాలు. ఇంకా మంచిది పడుతుంది కదా నైట్కి. కొన్ని చెక్కలు తీసుకెళ్ళాడు కదండి, సరిపోలేదంట. మిగిలిన పెద్ద చెక్కలు తీసుకెళ్ళడానికి కూడా వచ్చాడు. ఇంకా వస్తున్నాడు, వెళ్తున్నాడు, తీసుకెళ్తాడు, ఇంకా అలా తిరుగుతూనే ఉంటాడు. ఓకేనండి, ఇంకా మీరు ఇలా చూస్తూ ఉంటే ఇంకా మీకు రోజు కూడా సరిపోదేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.